వక్ఫ్ బోర్డు ఆస్తులను కాపాడాలని కేంద్రం తెచ్చిన వక్ఫ్ చట్టాన్ని వ్యతిరేకిస్తున్నామని కాంగ్రెస్ మైనార్టీ సెల్ విభాగం రాష్ట్ర వైస్ చైర్మన్ ఖలీద్ సాఫ్ ఉల్లాహు అన్నారు. నల్గొండ జిల్లా మిర్యాలగూడ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మైనార్టీ సెల్ జిల్లా చైర్మన్ సలీం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ముస్లింల మనోభావాలను దెబ్బతీసే విధంగా కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ చట్టాన్ని తీసుకువచ్చిందని ఆరోపించారు. దేశంలో మెజార్టీ ప్రజలు ఈ చట్టాన్ని వ్యతిరేకిస్తున్నప్పటికీ పార్లమెంట్లో తమకు మెజార్టీ ఉందని బిల్లును పాస్ చేసుకున్నారని విమర్శించారు. బిల్లుకు వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ చివరి వరకు పోరాటం చేసిందని, మెజార్టీ లేకపోవడంతో బిల్లు పాస్ అయిందని చెప్పారు. బీజేపీ ప్రభుత్వం తెచ్చిన వక్ఫ్ బిల్లుకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఆందోళనలు చేస్తున్నామన్నారు. బిల్లు రద్దు కోసం న్యాయస్థానం ద్వారా న్యాయ పోరాటం చేస్తామని, ముస్లిం మైనార్టీల అభిప్రాయం తెలుసుకోకుండానే బిల్లు పాస్ చేసుకున్నారని, దీనిపై మెజార్టీ హిందువులు కూడా వ్యతిరేకిస్తున్నారని గుర్తు చేశారు. బీజేపీ ప్రభుత్వం కావాలని ముస్లింలకు సంబంధించిన ఆస్తులను కాజేసేందుకు కుట్ర పన్నిందని ఆరోపించారు. వక్ఫ్ బిల్లు అందరి సమస్యని, దీనిపై కుల మతాలకు అతీతంగా పోరాడాలని పిలుపునిచ్చారు. బిల్లుకు వ్యతిరేకంగా ఈ నెల పదమూడున హైదరాబాద్లోని ట్యాంక్ బండుపై పెద్ద ఎత్తున వక్ఫ్ మార్చ్ నిర్వహిస్తున్నామని, రాష్ట్ర వ్యాప్తంగా ముస్లింలు పెద్ద ఎత్తున తరలిరావాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో మైనార్టీ విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మహమ్మద్ సిరాజుద్దీన్, నల్గొండ జిల్లా చైర్మన్ ఎంఏ సలీం, ఎన్ఎస్యుఐ జిల్లా అధ్యక్షులు ఎంఏ ఆరిఫ్, ఐఎన్టీయూసీ అధ్యక్షులు చాంద్ పాషాం, సల్మాన్, జానీ, సమీబుల్లాం, మహమ్మద్ మోసిన్ తదితరులు పాల్గొన్నారు.
యొక్క ఉద్దేశము రేపు జరగబోయే పదమూడో తారీఖు ట్యాంక్ బండ్ లో మరి ఇమ్రాన్ ప్రతాప్ గడి గారు ప్రతి అన్ని రాష్ట్రాలలో నిర్వహిస్తున్నారు ఈ ప్రోగ్రామ్. మరి ఆయన వస్తారో రారో తెలియదు, కానీ ఈ ప్రోగ్రామ్ ని మాత్రం విజయవంతం చేయాలి. ముస్లిం మత పెద్దలు కానివ్వండి, కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, ఇంకా ముస్లిం సోదరులు కానివ్వండి, ఎందుకంటే భారతదేశ నిర్మాణంలో ముస్లింలు అనేది కీలక పాత్ర పోషించినారు. మరి అటువంటి ముస్లింలని ఇవాళ వాళ్ళకి సంబంధించిన సొంత పార్టీగా సొంత ప్రాపర్టీలు కావాయి, అది దేవుడికి సంబంధించిన ప్రాపర్టీ, అది జనాలు పంచుకోవడానికి కాదు. అది గత అరవై సంవత్సరాల నుంచి మంచిగా ఉన్నాయి, ఎటువంటి ఇబ్బందులు లేవు. అటువంటి అవసరం లేని దాన్ని తీసుకొచ్చి పార్లమెంట్ లో పెట్టి బిల్లు పాస్ చేసి లేనిపోని మత మత కలహాలు సృష్టించడం తప్పితే ఏం లేదు బీజేపీ ప్రభుత్వానికి. మరి ఇటువంటిది కూడా దేశంలో విద్యార్థులకు సమస్యలు తీర్చడానికి మరియు ఆర్థికంగా మరియు పేదవారికి మకాన్ మకాన్ కపడా ఆర్ రోటీ మకాన్ అనే ఆ సూత్రాలు ఆ స్కీమ్లు అమలు చేయాలి. కానీ ఇటువంటి కుల మతాలు సిక్కులలో సిక్కులలో పుల్లలు పెట్టడము, కుల మతాలలో రెచ్చగొట్టడం ఇట్లాంటి మొత్తం దేశానికి అవసరం లేదు. దేశానికి చదువు, విద్య, వైద్యం అవసరము. మరి అటువంటి వాటికి పాటుపడాలని కోరుకుంటూ ఈ రాబోయే పదమూడో తారీఖు రోజు ఈ యొక్క ప్రొటెస్ట్ ని మంచిగా సక్సెస్ చేయాలని.
మనందరం చూస్తా ఉన్నాము, ఏదైతే కేంద్ర ప్రభుత్వం నిరంకుశంగా కేవలం ఒక మతాన్నే టార్గెట్ చేసి మరి వక్ఫ్ బిల్ ని ప్రవేశపెట్టడం జరిగింది. వక్ఫ్ బిల్ అనేది ముస్లిం మతానికి సంబంధించినటువంటి ఒక స్వేచ్ఛ. అది అలాంటి స్వేచ్ఛని కాపాడుకునేందుకు హక్కు లేకుండా వాళ్ళు ముస్లింలకు వ్యతిరేకంగా మరి ఈ బిల్లును ప్రవేశపెట్టినారు. రానున్న ముస్లిం సమాజానికి తీరని లోటుగా దీన్ని పరిగణించాల్సిన అవసరం ఉంది. మా నేత రాహుల్ గాంధీ గారు మొదటి నుంచి చెప్తూనే ఉన్నారు, బీజేపీ పార్టీ మతతత్వ పార్టీ అని, మైనార్టీస్ కి వ్యతిరేకమైన పార్టీ అని. అది ఈ రోజు సాక్షాత్తు రుజువైంది. కాంగ్రెస్ పార్టీ స్టాండ్ ఎప్పుడు ఒకే విధంగా ఉంటుంది. బడుగు బలహీన వర్గాల ప్రజల వైపు కాంగ్రెస్ ఉంటుంది. అందులో భాగంగానే నిన్న జరిగినటువంటి వక్ఫ్ బోర్డు బిల్లో కూడా కాంగ్రెస్, అదేవిధంగా కాంగ్రెస్ మిత్రపక్షాల పార్టీలు ఇండియా కూటమి కూడా దీనికి వ్యతిరేకంగా ఓటేసారు. భారతదేశ ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు ఏం జరుగుతుందో. ఇవాళ తమిళనాడు కావచ్చు, తెలంగాణ కావచ్చు, కర్ణాటక కావచ్చు, కేరళ కావచ్చు, ఇవన్నీ అభివృద్ధిలో ముందుకు వెళ్తా ఉంటే బీజేపీ పాలిత ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అవి కేవలం మతాల మధ్యలో, కులాల మధ్యలో చిచ్చులు పెట్టి రాజ్యం వెళ్తున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా రానున్న రోజుల్లో బీజేపీకి తగిన గుణపాఠం చెప్పాలని చెప్పి కోరుకుంటూ ఈ వక్ఫ్ బోర్డుకి, ఈ బిల్లుకి కాంగ్రెస్ పార్టీ పూర్తిగా వ్యతిరేకమని తెలియజేస్తూ, రానున్న రోజుల్లో మైనార్టీ సోదరులకు కాంగ్రెస్ పార్టీ అండదండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ.
कायद जो है यहाँ पर तशरीफ़ लाए हैं। मुकम्मल पूरे पार्लियामेंट के सेशन के अंदर जो जितनी भी जो है सियासी जमातें हैं, यानी कि बीजेपी की जो मुखालिफ जमातें हैं, वो अपनी आवाज़ को जो है सरबुलंद की है कि भाई हम ये वक्फ बिल को जो है मुकम्मल एतराज़ करते हैं और उसको रिजेक्ट करते हैं। लेकिन उसके बावजूद हिंदुस्तान की जो है हुकूमत इस बिल को पास करके अपनी हठधर्मी, अपनी जो है चालाकी जो है दिखा दी है कि इस मुल्क के अंदर हम एक तबके को मुकम्मल दबाएंगे। लेकिन हमारा ये मुल्क ऐसी जो है तहजीब और तमद्दुन रखता है कि क़यामत तक के लिए उस मुल्क के अंदर जो है हिंदू, मुस्लिम, सिख, ईसाई जो है अपनी ज़िंदगियां गुजारते हैं और एक दूसरे का अदब एहतराम करते हैं।
पर्सनल राइट्स के अंदर इंटरवीन ना हो। इसके अंदर मेरे सदर इमरान प्रतापगढ़ी ऑल इंडिया चेयरमैन ने बढ़ चढ़ कर हिस्सा लिया और उन्होंने भी कोशिश की कि इस बिल की मुखालिफत कर सके, मगर बीजेपी की मेजॉरिटी होने की वजह से ये बिल पास हुआ। मगर ये हम कांग्रेस पार्टी माइनॉरिटी डिपार्टमेंट ये सारे स्टेट में प्रोग्राम चला रहे हैं वक्फ बिल के ख़िलाफ़, ताकि स्टेट के अंदर अवेयरनेस हो। ये मसला एक मुसलमानों का नहीं है, ये मसला तमाम हिंदू मुस्लिम भाइयों का है कि आज हमारे ऊपर अटैक हुआ, कल आपके ऊपर भी होगा। हर एक को बीजेपी ताकत की बुनियाद पर कमज़ोर करना चाहती है। मुल्क की डेमोक्रेसी को ऐसे इस तरह से कमज़ोर नहीं किया जा सकता। वक्फ बिल में कई ऐसे पॉइंट्स हैं जो मुसलमानों के रिलीजन के ऊपर भी आ रहे हैं, जैसा कि वक्फ की शरीयतन जो चीज़ें हैं उसके अंदर भी बीजेपी इंटरवीन कर रही है और प्रॉपर्टीज़ को डैमेज करने की कोशिश कर रही है। आज ये हमारे साथ हुआ है मसला, कल किसी और के साथ भी हो सकता है। इस अवेयरनेस के साथ और मैं साथ ही साथ ये बताना चाहता हूँ बिलखुसूस मुसलमानों को कि वक्फ बिल के ख़िलाफ़ ठहरने वाले हमारे साथ हमारे गैर मुस्लिम भाई भी हैं, जो हिंदू भाई हैं उन्होंने भी इसकी मुखालिफत की, जो हमारे साथ ठहरे हैं, मैं हम सब उनका शुक्रगुजार हैं और बताना चाह रहे हैं कि मुल्क के अंदर मोहब्बत, अख़ुव्वत, भाईचारगी अभी बाकी है। बीजेपी इसको कमज़ोर नहीं कर सकती। हाँ, वो मेंबर्स ज़्यादा होने की बुनियाद पर शायद लोकसभा और राज्यसभा में बिल पास करेगी, मगर ये बिल को हम आम आवाम के दरमियान इम्प्लीमेंट होने नहीं देंगे। इसके अंदर अल्हम्दुलिल्लाह हम सबको, मुसलमान भाइयों को बिलखुसूस हिंदू भाई, मुस्लिम भाई सभी मिलकर इस बिल को नाकाम कर रहे हैं और तेलंगाना हुकूमत भी इस बिल की मुखालिफ कर चुकी है और इंशाअल्लाह हम गुजारिश भी कर रहे हैं कि रेवंत रेड्डी साहब से और हुकूमत से कि इस बिल को ऑफिशियली इस बिल को तेलंगाना में इम्प्लीमेंट होने ना दें।